నమస్తే, GTV Telangana news కి స్వాగతం. జైనూర్లో ఆదివాసీ మహిళపై అత్యాచార యత్నం, హత్యాయత్నానికి పాల్పడిన షేక్ మగ్ధూమ్ అనే నిందితుడిని రాష్ట్ర గవర్నర్, Telangana ప్రభుత్వం వెంటనే ఉరిశిక్ష అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ రేపు శనివారం Telangana రాష్ట్ర బంద్ కు పిలుపునివ్వడం జరిగిందని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గోడం గణేష్ అన్నారు. రేపు శనివారం రోజున ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించే Telangana రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలని బంద్ కార్యక్రమంలో తుడుందెబ్బ అనుబంధం సంఘాలైన ఆదివాసీ మహిళా గ్రామ పటేలం ఫోరం, ఆదివాసీ మహిళా సంఘం, ఆదివాసీ యువజన సంఘం, ఆదివాసీ రైతు సంఘం, ఆదివాసీ విద్యార్థి సంఘం, ఆదివాసీ నిరుద్యోగ సంఘం నాయకులు, కార్యకర్తలు మరియు ఆదివాసీ కుటుంబ సభ్యులందరూ రాయిస్ సెంటర్స్, అదేవిధంగా ప్రజాస్వామ్య వాదులు, మేధావులు, బుద్ధిజీవులు, కార్మిక కర్షక వర్గాల ప్రజలు, వాణిజ్య కర్తక చిరు వ్యాపారులు, అన్ని మానవ వర్గాల ప్రజలు మానవత్వంతో తమ తమ ప్రాంతాలు బంద్కు సహకరించి బంద్లో పాల్గొని Telangana రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తారు. ఏజెన్సీ ప్రాంతాల్లో 1 నుంచి 70 ఏజెన్సీల చట్టాలు ఆదివాసీ హక్కులు భంగానికి గురవుతున్నాయని, ఆదివాసులపై అనేక అఘాయిత్యాలు జరుగుతున్నప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. జైనూరు ఘటనను రాష్ట్ర గవర్నర్, రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకుని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా నిందితుని వెంటనే ఉరిశిక్ష అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా ప్రధాన కార్యదర్శి వెట్టి మనోజ్, ఆదివాసీ విద్యార్థి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు సలాం వరుణ్, ఆదిలాబాద్ డివిజన్ ఉపాధ్యక్షులు ఆత్రం గణపతి, మానవ హక్కుల మండల మావల మండల అధ్యక్షులు వెడ్మ ముకుందారావు, మండల ఉపాధ్యక్షులు తొడసం ప్రకాష్, నాయకులు వెస్రం తులసిరాం పటేల్, కోట్నాక్ రామారావు, కుమ్ర గోవిందారావు తదితరులు పాల్గొన్నారు.
Telangana రాష్ట్ర బంధును జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. Telangana రాష్ట్ర బంద్ను ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థిని విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, ఆదివాసుల ప్రజలు, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులు, బుద్ధిజీవులు ఈ యొక్క Telangana రాష్ట్ర బంద్కు సహకరించి బంద్లో పాల్గొని బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఎందుకంటే జైనూరులో జరిగినటువంటి అవామనీయ ఘటన ఇవాళ ఒక ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి హత్యాయత్నానికి ఒడిగట్టినటువంటి ఎస్కే మగ్దును వెంటనే ఉరితీయాలని, అదేవిధంగా 1 ఆఫ్ 70 పీసా చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని, ఈ యొక్క బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఏదైతే ఈ జైనూరు ఘటన జరిగిందో, ఆ అంత పెద్ద సంఘటన జరిగినప్పటికీ కూడా Telangana రాష్ట్ర ప్రభుత్వం కానీ గవర్నర్ కానీ ఇప్పటి వరకు స్పందించకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా Telangana రాష్ట్ర ప్రభుత్వం, Telangana రాష్ట్ర గవర్నరు వెంటనే జోక్యం చేసుకొని ఆ యొక్క సంఘటనకు బాధ్యులైనటువంటి ఎస్కే మగ్దుమ్ను వెంటనే ఉరితీయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము Telangana రాష్ట్ర ప్రభుత్వానికి, గవర్నర్కు విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఈ యొక్క నిర్లక్ష్య ధోరణికి నిరసనగానే రేపటి బంద్ కొనసాగుతున్నది కాబట్టి ఈ బంద్లో చిరు వ్యాపారులు, వాణిజ్య, వర్తక, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున యావత్ సమాజానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.